Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. మిత్రులారా, ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పటి వరకే కూడా ఈ ఛానల్ని వీక్షిస్తూ నన్ను ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా మీరందరూ ఇదే విధమైనటువంటి ఆదరాభిమానాలతో వీక్షిస్తూ ప్రతి ఒక్కరూ కూడా చూసినటువంటి వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తున్నాను. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి. మనం ఈ స్క్రీన్ షాట్ చూడొచ్చు. బిల్లులన్నీ కూడా ఈ విధంగా ఇన్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని చెప్పి ఆ గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. అయితే ఈరోజు ఒకటో తేదీన కొంతమంది ఉద్యోగులకు జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం ఈరోజు జమ అయ్యేటటువంటి డిపార్ట్మెంట్లు కనుక ఒకసారి పరిశీలించినట్లయితే, హెల్త్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, పోలీస్ శాఖ, పంచాయతీరాజు, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ వీరందరికీ కూడా ఈరోజు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ కొంతమందికి జమ కావచ్చు. అయితే ఇక్కడ మనకి స్టేటస్ చూడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ఓటీపీ ఆధారంగా చూడవలసి వస్తుంది. కాబట్టి ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ ఎవరికైనా కూడా జీతాలు, పెన్షన్లు జమ అయినట్లయితే కామెంట్ రూపంలో కనుక తెలియజేసినట్లయితే మిగిలిన మిత్రులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా మీకు జమ అయిన వెంటనే కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పి భావిస్తున్నాను.